Hi founders, good morning. ఎట్టకేలకు విన్ విత్ యాస్ అనే ఆ ఫ్లైట్ ప్రారంభం కాబోతుంది. నిజంగా నిన్న వెబ్సైట్ కూడా దాదాపు లైవ్లోకి వచ్చింది అనుకోవచ్చు. మొదట మనం చూసినప్పుడు సూన్ అని ఉన్నా కూడా క్లియర్గా నిన్నటి రోజు లైవ్లోకి వచ్చింది. కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి, నిన్న వీడియోలో క్లియర్గా వివరించాము అవి. అదేవిధంగా పైన ముప్పై నుంచి తొంభై రోజులు అని చూపిస్తూ ఉంది. చాలామంది దాని దాని గురించి కొంచెం సందేహం ఉంది. అయితే ముప్పై నుంచి తొంభై రోజుల్లో మరి మనం ఏం ఎదురు చూడొచ్చు అంటే ఒక పూర్తి సెటరైట్ అన్నమాట. అంటే లాభాలు మనం అనుభవించగలిగే, ఆ చూడగలిగే మార్పులు లాభాల రూపంలో ఉండబోతున్నాయి. మన నెట్వర్క్తో సర్కిల్ను పంచుకోవడం అంటే మనకంటూ మన లింక్ ద్వారా ప్రత్యేక కమ్యూనిటీని ఏర్పరచుకోవడం. అదేవిధంగా రోజువారీ ఆ ప్రెజర్స్, ఆ టెన్షన్స్, అదేవిధంగా మనకు ఆర్థికంగా అప్పులు, ఆ అవమానాల బంధనాల నుంచి విముక్తి అనేది పూర్తిగా అయిపోవడం. అదేవిధంగా సంతోషంగా ప్రశాంతంగా మారడం, ప్రకాశవంతమైన భవిష్యత్తును స్పష్టంగా ఏదైతే ఊహించుకున్నామో అది కోరుకున్న జీవితం కానీ ఆ ప్రభావవంతమైన దిశగా అడుగులు పూర్తిగా అప్పటికి పడతాయన్నమాట. అదేవిధంగా ఏదైతే లక్ష్యాలు నిర్ణయించుకుంటామో అవి జరిగే అవకాశం ఉంది. ఏవైతే మనం ప్లానింగ్ బట్టి మనం ఏమనుకుంటున్నామో అదంతా పూర్తిగా అమలు చేసుకోవచ్చు అన్నమాట మన జీవితంలో. అదేవిధంగా మన కమ్యూనికేషన్ నైపుణ్యాలు అవన్నీ డెవలప్ అవుతాయి. మనకు ట్రైనింగ్ ఇస్తారు, తర్వాత బిజినెస్లోకి మెల్లిగా అన్ని విషయాలు తెలుసుకుంటాం. ఈ విధంగా విశ్వాసంతో ఇతరులను ఆకర్షించడం, ఒప్పించడం, వాళ్ళని మోటివేట్ చేయడం ఇవన్నీ అలవాటు అవుతాయి. అదేవిధంగా లేటెస్ట్ మార్కెటింగ్, వ్యాపార వ్యూహాలు వీటిని మనం ప్రాక్టీస్ చేయబోతున్నాం. కొత్త ఆదాయ ప్రవాహాలు అవి మనకు జనరేట్ అయ్యే విధంగా మనం ముందుకు సాగబోతున్నాం. సో క్లియర్గా ఇవన్నీ వచ్చే ముప్పై నుంచి తొంభై రోజుల్లో ఫౌండర్స్ జీవితాల్లో వస్తాయన్నట్లు అక్కడ ఉందన్నమాట. దాన్ని అర్థం చేసుకోండి. అదేవిధంగా the jumbo jet is at the gate, final combined summary అని మన ఏదైతే విన్ విత్ యాస్ అనే జుంబో జెట్, పెద్ద జెట్ విమానం గేట్ దగ్గర రెడీగా ఉంది కదలడానికి. ఫైనల్ కంబైన్డ్ సమ్మరీ ఇక్కడ చివరిసారి మరి మనకు అనౌన్స్ చేస్తున్నారు అనే టాపిక్ పైన Julie madam, Sushi madam, Chris sir వీళ్ళ చాటింగ్ అయితే కొంచెం మనకు కొంచెం వివరించే ప్రయత్నం చేశారు. అందులో It is connecting right now అంటూ మొదటి క్షణం నుంచే ఉత్సాహం కనిపించింది ఆ యొక్క మీటింగ్లో. అంటే ఇది మనకు కనెక్ట్ అవుతుంది ఇప్పుడు అని. మొదట Julie madam O news seventeen గురించి మాట్లాడింది, మనం నిన్న తెలుసుకున్నాం క్లియర్గా. అదేవిధంగా ashmufare సార్ నుంచి సందేశం ఎప్పుడు వచ్చినా బాగుంటుంది, ఆయన ఏ విషయం ఇచ్చినా మనకు లోతైన అర్థం కలిగి ఉంటుందని మేడం గారు చెప్పడం జరిగింది. ఆమెకు అది ఒక గిఫ్ట్ లాగా అనిపించింది. ఆ విక్టరీ విత్ యాస్ అనే ఒక అంతులేని బహుమానం అని మేడం గారికి అనిపించిందంట. మనందరం ఒకే డెస్టినేషన్ మరియు షేర్డ్ డ్రీమ్ కలిగి ఉన్నామని చెప్తుంది. కొంతమంది ముందుగా కూర్చోబెడతారు, కానీ మంచి మనసుతో ఉన్న ప్రతి ఒక్కరికి ఇక్కడ స్థలం ఉంటుందని చెప్తున్నారు. ముందుగా కూర్చోబెడతారంటే ఏంటంటే ఆ వరల్డ్ వైడ్ ఎవరినైతే ఆ అరవై మందిని సెలెక్ట్ చేశారో వాళ్ళు వాళ్ళ ద్వారా లింక్ ద్వారా వచ్చిన ఆ టీంకు చాలా విషయాలు ఎక్స్ప్లెయిన్ చేసే అవకాశం ఉంది. నెక్స్ట్ జరగబోయే ప్రాసెస్ కానీ ఆ ట్రైనింగ్ సెషన్లు కానీ ఈ విధంగా అన్నీ చెప్తారు కాబట్టి వాళ్ళు ముందుగా కూర్చోబెడతారు అంతే. కానీ ఎవరికైతే మంచి హార్ట్ ఉందో, అర్థం చేసుకుందో, కంపెనీ ఫాలో అవుతారో వాళ్ళందరికీ ఈ జెట్లో స్థలం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి మేడం గారు ఏం చెప్తున్నారంటే ఓ న్యూస్ సెవెన్ మళ్ళీ చదవండి, మీరు దానిలోని ఆశ, నమ్మకం, దిశ అనేది మీకు అర్థం చేసుకునేప్పుడు మీరు చూస్తారు అని చెప్తా ఉంది. అదేవిధంగా తర్వాత సుశీ మేడం మాట్లాడుతూ నవ్వు ఎంత అవసరమో గుర్తు చేసింది. అంటే ప్రతి ఒక్కరికి లాఫింగ్ బర్న్స్ మోర్ క్యాలరీస్ అన్నమాట. అంటే ఆ నవ్వు అనేది మనకు ఎక్కువ క్యాలరీల్లో దాన్ని ఏదో చెప్పచ్చు. ఆ నవ్వును చాలా రకాలుగా బాగుంటుందని మేడం గారు చెప్తున్నారు. తర్వాత ఓ న్యూస్ సెవెంటీన్ చదివిన తర్వాత ధైర్యం, నమ్మకం, ఆనందం కలిగిందంట. ఈ విధంగా యాస్ గారు ఆమెను గుర్తించినందుకు ఆమె సంతోషం వ్యక్తం చేసింది. కొంతమంది సెల్ఫ్ డెక్లైన్ అయ్యారని చెప్పింది, కానీ ప్రయాణం ఇంక్లూజివ్ అని ధృవీకరించింది. కొంతమంది వాళ్ళకు వాళ్ళే తప్పుకున్నారు అన్నట్లు చెప్పింది. ఈ ప్రయాణం చాలా ఇంక్లూజివ్గా ఉండబోతుందని మేడం గారు కన్ఫర్మ్ చేయడం జరిగింది. అదేవిధంగా సుశీ మేడం ఏం చెప్తుందంటే victory with Ash dot com ఇప్పుడు లైవ్ అయ్యింది. ముందు కమింగ్ సూన్ అని ఉన్న వెబ్సైట్ ఇప్పుడు అద్భుతంగా రూపుదిద్దుకుంది. యాష్ గారి థమ్స్ అప్ ఫోటో అందరికీ ప్రేరణాత్మకం. అక్కడ యాష్ గారి థమ్స్ అప్ అని ఆ గెలుపు చిహ్నం అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తర్వాత ఆయన స్మార్ట్, షార్ప్, ఆప్టిమిస్టిక్ వ్యక్తి అని చెప్పిందనమాట. అంటే ప్రపంచవ్యాప్త ఈ ప్రాజెక్ట్ అనుకున్న విధంగా అడుగులేసే విధంగా, అన్నీ సమకూర్చే విధంగా, ప్రపంచాన్ని ఏకం చేసే విధంగా, ప్రపంచాన్ని రేపొద్దున ఇంటర్నెట్ను కుదిపేసే విధంగా, మొత్తం హ్యుమానిటీతో ప్రపంచాన్ని మార్చే విధంగా, అది నాకు తెలిసి ఎవరికి సాధ్యం కాదు.
ముఖ్యంగా మన యాస్ గారు స్మార్ట్గా, షార్ప్గా, ఆప్టిమిస్టిక్గా ఉన్నారు కాబట్టి అసాధ్యం అని చెప్తుంది. వెబ్సైట్ చదివేటప్పుడు మనకు సానుకూలంగా ఉండాలి, ఐక్యంగా ఉండాలి, ఉత్సాహం అనిపిస్తుందని మేడం గారు చెప్పారు. ఇది ఒక సర్కిల్, అందరం కలిసి big bold beautiful save dream వైపు మనం కదులుతున్నాం అని చెప్పింది అనమాట. ఈ విధంగా సుశీ మేడం చాలా విషయాలతో తన తన ప్రసంగాన్ని అయితే క్లోజ్ చేసింది. తర్వాత విక్టరీ విత్ యాస్ ఒక బ్రిడ్జి మనల్ని తదుపరి దశకి తీసుకెళ్తుంది. ఇది ఫ్రీ కానీ మంచి వాల్యూస్తో నిండి ఉంది. రిజిస్ట్రేషన్ ప్రస్తుతం ఇన్విటేషన్ ఓన్లీ, ప్రయారిటీ లింక్స్ తర్వాత అందరికీ అవకాశం ఉంటుంది. ప్రజెంట్ వెబ్సైట్లో రిజిస్ట్రేషన్ అనేది వర్క్లో లేదు, ఇంకా దానికి యాక్సెస్ ఇవ్వలేదు. ప్రజెంటు ఇన్విటేషన్ ఓన్లీ, ఎవరికైతే వ్యక్తిగతంగా లింక్ వస్తుందో వాళ్ళే విన్ విత్ యాస్ ప్లాట్ఫామ్ దగ్గర రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా ప్రయారిటీ లింక్స్ తర్వాత మిగతా వాళ్ళందరికీ కూడా అవకాశం, మనకు ముఖ్యంగా అవకాశం వస్తుంది. త్వరలో మనం ఆ జంబో జెట్లో ఎక్కబోతున్నాం. చివరగా ఇది లైఫ్ చేంజింగ్ గిఫ్ట్ అని నమ్ముతున్నానని మేడం గారు చాలా క్లియర్గా చెప్పడం జరిగిందనమాట. తర్వాత చివరిలో క్రిస్ జాన్సన్ సారు ముఖ్యంగా ఎప్పుడు తన బెస్ట్ యాక్టివ్గా ఏం చెప్తారో హే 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 అని ఆ విధంగా ప్రారంభించాడు. జూషి మే జూలీ మేడం, సుషి మేడం మీరు చెప్పింది చాలా మోటివేటర్గా ఉంది అని కృతజ్ఞత తెలిపాడు. ఓన్లీ సెవెంటీన్ చదివిన తర్వాత నాకు స్పష్టమైంది, జంబో జెట్ గేటు వద్ద సిద్ధంగా ఉంది టేకాఫ్ అవ్వడానికి. మనం ఎవరిని వెనక వదిలిపెట్టం, మన గమ్యం ఒకటే, బిగ్ బోల్డ్ బ్యూటిఫుల్ షేర్ డ్రీమ్కు చేరుకోవడం. కొంతమంది అడుగుతారు ఇది ఎప్పుడు మొదలవుతుందని. మరి ఇక్కడ క్రిస్ జాన్సన్ సార్ ఆన్సర్ ఏం చెప్తున్నా అంటే ఇది ఇప్పటికే మొదలైంది అని చెప్తున్నాడు. ఫియర్ లేదా డౌట్ అవసరం లేదు, మనం ఇప్పటికే టేక్ ఆఫ్ దశలో ఉన్నాం. ఇంకా చాలామంది భయపడుతున్నారు, ఎప్పుడు, ఇప్పుడే రాదా, అప్పుడా అని. కానీ ఆల్రెడీ మనం ఆ విజయానికి చేరుకునే ఆ జెట్ విమానం టేకాఫ్ దశలో ఉంది. కాబట్టి విక్టరీ విత్ యాస్ అనేది ఒక వెబ్సైట్ కాదు, ఇది ఒక మూమెంట్, మన జీవితాలను మార్చే విక్టరీ ఫ్లైట్ ఇది అని క్లియర్గా క్రిస్ జాన్సన్ సార్ చెప్పడం జరిగిందనమాట. ఈ విధంగా ముగ్గురు కలిసి విక్టరీ విత్ యాస్ అని ఉత్సాహంగా అందరు కలిసి ఒకేసారి చెప్పారు. యాస్ మరియు ఆయన టెక్ టీం కృతజ్ఞతలని చెప్పారు. The jumbo jet is at the gate, మన కలల ప్రయాణం మొదలైంది అని చెప్పారు. సో ఫైనల్గా వాళ్ళ మీటింగ్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే, జూలీస్ ఫోకస్ ఆశ చేర్చబడిన భావన దిశ, సుసి మేడం ఫోకస్ ప్రేరణ సానుకూలంగా విలువ ఐక్యత ఉండాలని, క్రిస్ జాన్సన్ సార్ ఫోకస్ ధైర్యం కృతజ్ఞత ప్రారంభానికి సిద్ధం కావాలని, యాస్ సార్ మెసేజ్ మనందరం ఒకే దిశలో కదిలితే విజయం మన సొంతం అని చెప్తున్నారు. కాబట్టి ముఖ్య సందేశం ఏదంటే విక్టరీ విత్ యాస్ అనేది ఒక ప్రాజెక్టు కాదు, ఇది ఒక ప్రయాణం, ఒక సమూహం, ఒక స్వప్న విమానం మనందరినీ big bold beautiful share dream వైపు తీసుకెళ్ళబోతుంది అని క్లియర్గా తెలియజేస్తూ Okay dear founders, thank you.